చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే వెంకటే గౌడ్ మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డిని ఉద్దేశించి తీవ్ర విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మంత్రి పెద్దిరెడ్డిని విమర్శించే స్థాయి కాదని అన్నారు.
నిన్నటి దినాన మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారు కొన్ని వాక్యాలు మాట్లాడడం జరిగింది. అవి ఏమి అంటే, గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మొన్న పలమనేరు చేసి ఎప్పుడూ అభివృద్ధికి నోచుకోలేనటువంటి పలమనేరుని అభివృద్ధి చేశాం. గతంలో ఉన్నటువంటి వ్యక్తి ఫలానా ఫలానా అని చెప్పి మీటింగ్ లో మాట్లాడితే దానికి నిన్న అమర్నాథ్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నీ స్థాయి నా స్థాయి అని మాట్లాడడం జరిగింది. మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పిన మాట వాస్తవం. మీరు స్థాయికి తగ్గట్టుగా మాట్లాడకుండా శాసనసభ్యుడికి ఇక్కడ ఏదైనా సవాల్ విసిరితే సమాధానం చెప్పకుండా తప్పించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారిని లేదో మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మాట్లాడతాడు అని మాట్లాడితే దాన్ని మాది కూడా మీ స్థాయి అని మీరు మాట్లాడి కేవలం మూడు కాలు సారి మాత్రమే తొంభై ఆరులో ఏదైతే రోజు మీరు ఏ మీటింగ్ లో కూడా నాన్నగారు మా కుటుంబం అని చెప్పుకొని ఉన్నారు, వర్గీయులు రామకృష్ణారెడ్డి గారు అప్పుడు ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తే తర్వాత బై ఎలక్షన్ వస్తే తొంభై ఆరులో తమరు బై ఎలక్షన్ లో ఆ ఎలిమినేట్ మాధవ్ రెడ్డి గారిని తీసుకొచ్చి గెలిచిన వారు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి తొంభై తొమ్మిదిలో. తొంభై తొమ్మిదిలో ఓటమి పాలయ్యారు, మర్చిపోయారు మీరు. మీ స్థాయి పెద్దిరెడ్డి గారి రామచంద్రారెడ్డి గారి స్థాయికి డిఫరెన్స్ మీకు చెప్తా ఉన్నా. బై ఎలక్షన్లో గెలిచారు, తొంభై ఆరు ఎన్నికల్లో పుంగనూరు నియోజకవర్గంలో ఓడిపోయారు. ఆ తర్వాత అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో మీరు పుంగనూరు శాసనసభ్యుడిగా ఎట్లా గెలిచారో మీకు తెలుసు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలుసు. ఈ పార్టీలోకి వచ్చినప్పుడు ఏమన్నా చంద్రబాబును ఎలా తిట్టావు, ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలోకి పోయి జగన్మోహన్ రెడ్డి గారు తిట్టావు, అయిపోయింది. దీనికి అంతా కూడా కారణం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఎందుకంటే మిమ్మల్ని గెలిపించారు కాబట్టి. ఆయన గౌరవంగా అన్ని విడమర్చి చెప్పలేక ఆ శాసనసభ్యుడు అట్లాంటోడు, అమ్మ అట్లాంటి వాడికి ఓటేయద్దండి, ఆయన మంత్రి అయిన తర్వాత ఏపీఐసిలో ల్యాండ్లు కొట్టేశాడనో మూర్ఖుడు, నువ్వు ఇక్కడి నుంచి అక్కడికి పోతే జగన్మోహన్ రెడ్డి మూర్ఖుడు, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చెత్త పాలన, చెత్త నాయకుడు.
అంటే నువ్వు మాట్లాడే మాటలు కనీసం నీ మనస్సాక్షి కన్నా ఒప్పుకుంటుందని అడుగుతా ఉన్నాం. మీకు సత్తా ఉండే ఉంటే గెలవండి అని కూడా మాట్లాడడం జరిగింది. మా సత్తా ఏమి అని, రామచంద్రారెడ్డి గారి సత్తా ఏమి అని మీకు రెండు వేల పంతొమ్మిదిలో చూపించారు. నలభై రోజులు వెయిట్ చేస్తే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు. నలభై రోజులు వెయిట్ చేస్తే.
గౌరవనీయులు పెద్దలు మినిస్టర్ గారు రామచంద్రారెడ్డి గారు హాస్పిటల్ ఓపెనింగ్లో ఏపీఐసిసి భూముల్లో కూడా నువ్వు తీసుకున్నావు అన్న మాటకు ఆయన ఒక సమాధానం ఇచ్చాడు. ఏమంటే, నా కో బ్రదరు నూట డెబ్బై ఎకరాలు కొన్నాడు, దాన్ని నాలుగు రోడ్ల దగ్గర ఏపీఐసిసి తీసుకొనింది అని చెప్పాడు. వాళ్ళ కో బ్రదరు నూట యాభై నూట డెబ్బై ఎకరాలు ఏమిటి కొన్నారు? అక్కడ సాయిబాబా మందిరం కడతామని చెప్పి కొన్నాడు. ఎవరి దగ్గర కొన్నాడు? వాళ్ళ యాన్సిస్టర్స్ ప్రాపర్టీ కాదు అది. అక్కడున్న రైతుల దగ్గర డీకేటీ పట్టాలు, సెటిల్మెంట్ పట్టాలు కొనుక్కున్నారు. ఆయన ఎంత కొన్నాడు? యాభై నుంచి డెబ్బై వేల రూపాయలు డీకేటీ భూములు కొన్నారు. సెటిల్మెంట్ భూములు వచ్చి తొంభై లక్షల నుంచి లక్ష ఇరవై వేలు కొన్నారు. ఈ మాదిరిగా తొంభై వేలు తొంభై వేలు కొని ఈ మాదిరి ఆయన నూట డెబ్బై ఎకరాలు అక్వైర్ చేసినాడు.